హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు మెంతి కూర మటన్ వండుతున్నాను. ప్రాసెస్ ఏంటంటే చెప్తాను. ఓకే, వచ్చేయండి. ఏంటి? ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా, మెంతి కూర, మెయిన్గా కావాల్సింది మటన్. ఫస్ట్ అయితే ఆయిల్, కొంచెం తగ్గించు. నెక్స్ట్ మసాలా చెప్పినాను చెప్పు. ఒక బగారాకు, కొంచెం సాజీరా, నాలుగు లవంగాలు, ఒక ఎలాచి. ఓకేనా? నెక్స్ట్ ఆనియన్, పచ్చిమిర్చి. ఉల్లిగడ్డ తొందరగా వేగాలంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొత్తిమీర, ఇప్పుడే మా మమ్మీ అయితే ఫ్రెష్గా నూరింది అల్లం వెల్లుల్లి పేస్ట్. టేస్ట్ బాగుంటుంది కదా ఫ్రెష్గా అయితే. మంచిగా మగ్గించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు మగ్గించుకోవాలి. ఓకేనా? యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా నా ఫేవరెట్ డిష్ ఇక వేసేస్తున్నా. ఓకేనా? మటన్ ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి.
మటన్ ఇంకా మంచిగా ఆయిల్లో మంచిగా వేగాలి, ఓకేనా? మంచిగా ఆయిల్ తేలేంత వరకు మంచిగా మటన్ని మగ్గించుకోవాలి. ఇంకా మెంతి కూర వేసేస్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? మంచిగా ఆయిల్లో మగ్గుతుంది ఇది కూడా. ఇది తొందరగా మగ్గిపోతుంది మెంతి కూర. మటన్ మెంతి కూర ఎంత మందికి తెలుసు, వండారా లేదా కూడా నాకు చెప్పండి, ఓకేనా? పుదీనా వేస్తున్నాను. మళ్ళీ లాస్ట్లో కూడా ఇంకొంచెం యాడ్ చేస్తా కదా, కొంచెం వేస్తున్నాను. ఇట్లా మంచిగా మగ్గింది. మంచిగా మగ్గినాక నేనైతే కారం వేసుకుంటున్నాను. మెంతి కూర చేదు కాబట్టి కారం కొంచెం ఎక్కువనే వేస్తున్నాను, ఓకేనా?
మంచిగా కారం అయితే మగ్గాలి ఫ్రెండ్. కారం మగ్గపోతే మళ్ళీ కారం కారం ఉంటుంది కర్రీ. మంచిగా కారం మగ్గాలి. టమాటా యాడ్ చేస్తున్నాను, ఓకేనా? మంచిగా కారంలో టమాటా కూడా మగ్గిపోతుంది. కొంచెం కారం మగ్గాక వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మంచిగా ఆయిల్ పైకి తేలుతుంది. కారం మంచిగా మగ్గితే మంచిగా ఆయిల్ పైకి వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా వచ్చింది, ఆయిల్ మొత్తం పైకి తేలింది. నేనైతే వాటర్ యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? మటన్ కాబట్టి ఎక్కువ వాటర్ ఉండాలి, ఎందుకంటే తొందర ఉడకదు. తొందరగా ఉడకదు కాబట్టి ఎక్కువ వాటర్ వేసుకొని తర్వాత మగ్గించుకోవచ్చు. వాటర్ ఎక్కువనే పోసుకోవాలి, ఎందుకంటే తొందరగా మగ్గదు కాబట్టి, ఉడకదు. అదేంది బొక్కలు అన్నీ ఉంటాయి కాబట్టి మటన్లో వాటర్ ఎక్కువ పోసుకోవాలి.
అవునా?
అవును, ఇంకో వాటర్ ఎక్కువ పోసుకొని ఇంకా పుదీనా కూడా వేసేస్తున్నాను. మటన్ ఉడకదు కాబట్టి కుక్కర్లో పెట్టుకోవాలి, ఓకేనా? వాటర్ పోసేసిన, అయిపోయింది ప్రాసెస్, ఓకేనా? కుక్కర్లో అయితే పెట్టేసిన, విజిల్స్ రావాలి ఇప్పుడు ఇంకా మనకి, ఓకేనా? విజిల్స్ వచ్చేస్తే అయిపోయినట్టే. అయ్యో మటన్ ఉడికిందో లేదో చూడాలి ఫ్రెండ్స్. వాటర్ వాటర్ ఉంది కదా, మంచిగా దగ్గరకు ఉడికించుకోండి. ఎసరు ఎక్కువ ఉంది కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, మంచిగా ఎసరు అంతా దగ్గరకు అయింది. చూడండి చూడండి. ఫైనల్గా అయితే కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా ధనియా పౌడర్ ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయినట్టే. చూడండి గ్రేవీ ఎంత చిక్కగా వచ్చిందో. చూడండి చూడండి ఫ్రెండ్స్, యమ్మీ యమ్మీ మటన్ మెంతి కూర కర్రీ రెడీ అయిపోయింది. గ్రేవీ వచ్చేసింది చిక్కగా మనకి. మళ్ళీ కొంచెం ఉప్పు తక్కువ ఉంది, వేసేస్తున్నాను. చూసేసేయండి, yummy yummy mutton curry ready అయిపోయింది. ఆయిల్ సరిపోలే, మంచిగా ఆయిల్ సరిపోయింది. Yummy yummy mutton curry ready అయిపోయింది, రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ మంచిగా తేలింది పైకి. ఓకేనా, ఎంత మంచిగా వచ్చిందో మటన్ గ్రేవీ గ్రేవీ కర్రీ. చూసేయండి ఎంత బాగా వచ్చిందో.
టేస్ట్ చేసి చెప్తాను ఫ్రెండ్స్. ఆల్రెడీ రైస్ వేసుకున్నాను. దా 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 మటన్ కర్రీ చూడు, చూడండి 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 చూడండి. అన్నం కాలుతుంది, కూర కాలుతుంది. కొంచెం కారం ఉంది, ఉప్పు తక్కువ ఉంది, కానీ బాగుంది. ఒక మంచిగా ఉడికింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఇట్లా, ఓకేనా? బాయ్.